హాయ్ friends, good morning, welcome back to Centering Mallikarjun vlogs. ఈరోజు ముచ్చట ఏంటంటే లాస్ట్లో వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. ఏం లేదు, ఇవాళ ఒకలా ఇంటికి వెళ్ళాము గృహప్రవేశానికి. ఇల్లు మాత్రం సూపర్ కట్టారు. మా ఫ్రెండే, మా మేస్త్రే ప్లస్ బిల్డరు. అటు వెళ్దామని బయలుదేరిన. అట్లనే మీకు కూడా రోడ్డు ఎలా ఉంది, మార్నింగ్ వైబ్స్ ఎలా ఉన్నాయి, మార్నింగ్ నేచర్ ఎలా ఉంది, రోడ్స్ ఎలా ఉన్నాయి చూపిద్దామని రోడ్డు చూపిస్తున్నా. మేము డైలీ వెళ్ళే రోడ్డు ఏం చూపిస్తారని అనుకోకండి. డైలీ వెళ్ళే రోడ్ అయినా ఇప్పుడు చలికాలం కాబట్టి సూపర్ ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది రోడ్డు సైలెంట్గా, ఎందుకంటే ఉప్పల్ బాగా అయితే పీస్ఫుల్గా ఉంటుంది, ఎక్కువ ట్రాఫిక్ ఉండదు. ఆకాశ ఆర్మోల్ అంటే కాంప్లెక్స్లు చాలా పెద్దగా ఉంటాయి, ఒక్కొక్కటి 30 ఫ్లోర్లు, 20 ఫ్లోర్లు. చాలా మంచి పీస్ఫుల్ ఏరియా. సిట్అవుట్కి కూర్చోనికే, ఫ్రెండ్స్ తోటి మాట్లాడనికే, లవర్స్ తోటి పార్కులు కూడా ఉన్నాయి శిల్పారామం పక్కన. మీకు తెలుసో తెలియదు, మీకు తెలవాలనే నేను చెప్తున్నా. శిల్పారామం, మినీ శిల్పారామం అంటారు దీన్ని, ఉప్పల్ శిల్పారామం అంటారు బగాయత్. చూడండి, వచ్చిన టీ స్టాల్కి, మినార్ టీ స్టాల్, టీ తాగుదామని. టీ తాగి ఫ్రెండ్స్ వస్తారు, మేస్త్రి హౌస్ సెరమనీ కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే పోవాలి, లేకపోతే నేను ఒక్కరిని వెళ్తా, దాందేం లేదు, ఒక్కరిని వెళ్ళినా ఏం కాదు. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ వచ్చి కూర్చుర్రు, టీ తాగుతుర్రు ఆల్రెడీ. వాళ్ళు ఫంక్షన్కి వస్తే పోతాం, లేకుంటే నేను ఒక్కరిని వెళ్తా, ఎందుకంటే మనకు కొంచెం క్లోజ్ ఫ్రెండ్. చూడండి ఇల్లు 100 యార్డ్స్లా సూపర్ కట్టిండు. G+2+ penthouse, అస్సలు మస్తు కట్టిండు ఇల్లు, మంచిగా సెట్ అయింది. అలా చూడండి ఎంత మంచిగా మెట్లు, స్టెప్స్, రైలింగు, డోరు. పూజ అయిపోయింది. నేను వచ్చే తలకి ఇంకా సత్యనారాయణ స్వామి పూజ కాలేదు, హోమం అయిపోయింది. కొబ్బరికాయ ఇచ్చి వెళ్దామని వచ్చిన. చూడండి ఆయన్నే ఆ రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకుంటుండు, ఆయన్నే మేస్త్రి. మాస్టర్ బెడ్రూమ్ సూపర్ ఉంది, మొత్తం కబోర్డ్లు చేయించిండు, అమేజింగ్ ఆంసం. టీవీది చూడండి ఎంత మంచిగా ఉందో, బాగుందంటే బాగుంది ఇల్లు. అలా మా చిల్డ్రన్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా సూపర్ వచ్చింది. కిచెన్ చూడండి, ఫుల్ కప్ బోర్డులు. బా, దేవుని రూమ్ అయితే సూపర్ నైస్. మా కులదైవం వెంకటేశ్వర్ల స్వామి. యాక్చువల్లీ కులదైవం కాదు కానీ వెంకటేశ్వర్ల స్వామి అంటే ఇష్టం. ఈయననే మేస్త్రి. ఇల్లు మాత్రం మంచిగా కట్టిండు. అది చూపిద్దామని నేను ఈ వీడియో తీసిన. ఈరోజు ముచ్చట ఏంటంటే నేను కుంట్లూరు వెళ్ళొచ్చి సత్యనారాయణ స్వామి వ్రతానికి అటెండ్ అవుతున్నా.